సర్వే చేయించొద్దని చెప్పారు కానీ బలవంతంగా సర్వే చేపిస్తే నేను చెప్పినా కూడా మీరు వినకుండా సర్వే చేస్తారా అని చెప్పి ఎంఆర్ఓ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేసి పంపించేశారు సరే మాకు న్యాయం చేసే ప్రతి వాళ్ళను అంటే బాధితులమండి ఆడపిల్లలు మేము ఎన్ని చోట్ల ఎన్నిసార్లు తిరుగుతామండి ఎమ్ఆర్బా చుట్టు వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టి గత ప్రభుత్వంలో ఎంతమంది ఇబ్బంది పడ్డామంటే మేము అంతమంది బాధితులు ఇలాంటి బాధ్యతలు నా వల్ల నా నేనే కాదు చాలా మంది ఉన్నారు భూ కబ్జాలకు డాక్టర్ మధుసూదను ప్రజలకు సేవ చేస్తున్నా అనే ముసుగులో ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ ప్రజలను ఎన్నో ఇబ్బందులు పెడుతూ మేము అది సేవ చేస్తున్నా వైద్య నాకు వైద్య హాస్పిటల్ ఉంది నేను సేవ చేస్తున్నా అది ఇదని చెప్తున్నాడు ఆయన ఏ సేవ చేయలేదండి ప్రజలకు కబ్జాలు చేస్తూ ప్రజల భూములు లాక్కుంటూ ఆ ముసుగులో ఉంటూ ఈ విధంగా మమ్మల్ని కబ్జాలు చేసుకుంటూ మళ్ళీ మేం కబ్జా చేస్తున్నామని మాపైన కేసులు పెడుతూ మాపైన అబద్ధాలు క్రియేట్ చేస్తూ పైన రౌడీ షీటర్ పెడతామని చెప్పడం నన్ను బెదిరించడం నన్ను చంపుతామనడం ఇలాంటివి చాలా చేస్తున్నారు కానీ నేను మీడియా ద్వారా తెలియజేయడం ఏమంటే అసలు ఈ ల్యాండ్ ఎవరిది అసలు ఈ అమ్మాయి ఎందుకు ఫైట్ చేస్తుంది ఎంత లేండ్ వస్తుందా అని మీరు కూడా గ్రహించండి ప్రతి రికార్డు నా దగ్గర ఉంది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రికార్డు ఉంది ఆ యాభై ఆరు నుంచి మాకు ఎలా వచ్చిందో కూడా నా దగ్గర రికార్డు ఉంది మరి వాళ్ళకి ఎలా వచ్చిందో ఆ రికార్డు చూపించాలి కదండి చూపియరు సైట్ దగ్గరకు పోతే పోలీసు వాళ్ళు వస్తారు అసలు సైట్ దగ్గరికి లీగల్గా ఎందుకు రావాలండి పోలీసు వాళ్ళు నాకు అర్థం కాదు అది లీగల్ సబ్జెక్ట్ కదా అదేమన్నా క్రిమినల్ సబ్జెక్టా లాండర్ ప్రాబ్లం ఏమన్నా ఉందో అక్కడ మేము పోయినామంటే వస్తారు మాకు అడ్డుపడతారు ఒక ఆడపిల్ల కంప్లైంట్ ఇస్తారారు అతను కంప్లైంట్ ఇస్తే పోతారు ఇప్పుడు నేను తెలియజేయడం ఏంటంటే నా ల్యాండ్కి నాకు న్యాయం జరగాలి నాకు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదు కానీ నాకు టీడీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో కంపల్సరీ న్యాయం జరుగుతుందనే నమ్మకం నాకుంది ఎందుకంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కే కేంద్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ సార్ గారు మా ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు మన మినిస్టర్ న్యాయశాఖ మంత్రి మినిస్టర్ ఎండి ఫరూక్ గారు ఈ సమస్యకు నాకు న్యాయం చేస్తారు ఒక ఆడపిల్ల సమస్య అని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా నా సమస్యకు దీనికి సాల్వ్ చేసి ఇది ఎంత మటుకు రికార్డు ఏ పరంగా ఉందో పరిశీలించాలి ఈ విధంగా నేను ఎన్నో ఇబ్బందులు పడినాను తాలూకా స్టేషన్లో నా పేరు కేసు పెట్టినారు ఆమె ఎమ్ఆర్ఓ తహసీల్దార్ ఎంఆర్ఓ రమాదేవి ఇప్పటికి కూడా ఆమె మహానంది మండలం వెళ్ళింది ఆ మహానంది మండలం వెళ్ళినా కూడా టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళకి సహకరిస్తుంది లోపల లోపల మాట్లాడుతూ ఉంది ఇట్లా ఎంతమందివి కబ్జాలు చేస్తారు ఎంతమంది డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటారు ఒక ఆడపిల్ల అనే ఆలోచన లేకుండా కబ్జాలు చేస్తూనే ఉన్నారు రికార్డులు చేసుకుంటూనే ఉన్నారు ఆన్లైన్ లెక్కించుకుంటూనే ఉన్నారు మా బాధలేమో మాకు తీరట్లేదు ఇప్పుడు చూడండి ఇన్ని రికార్డు ఉంది ఇంత రికార్డు ఇప్పుడు మాకు ఎలాంటి హక్కు లేకపోతే మాకు ఇలాంటి ఇన్ని రికార్డ్స్ ఎక్కడి నుంచి వస్తాయండి మరి వాళ్ళని చూపియాలి కదండి వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందో ఒక్క రికార్డ్ లేదు వాళ్ళ దగ్గర మొన్న ఇరవై రెండులో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకుంటాను నేను ఫైట్ చేస్తున్నప్పుడు ఇరవై రెండులో ఏమన్నా అంటే డబ్బుతో కొంటాను ఏ పార్టీ వచ్చినా నేను ఆ పార్టీ వాళ్ళకు ఫండ్స్ పంపిస్తాను డబ్బులు ఇచ్చిన మేనేజ్ చేసుకుంటాను నీకు డబ్బులు ఉంది నువ్వు ఇచ్చుకుంటావు అలాంటి వాళ్ళం మేము ఏమి ఇచ్చుకుంటామండి అంటే మేము ల్యాండ్లు వదులుకోవాల్సిందేనా ఇంకా మేము మేము తప్పించుకొని పోవాల్సిందేనా వీళ్ళ ఆగడాలకు మేము ఇది కావాలా వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు చేసిందే ఇది కానీ టీడీపీ ప్రభుత్వంలో మన మన ఫరూక్ సార్ గారు కానీ మన ఆలగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మా భూమా అఖిలప్రియక కానీ కానీ మాకు నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ సార్ కానీ పవన్ కళ్యాణ్ సార్ కానీ వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి ఒక ఆడపిల్ల సమస్య ఏంటి ఎందుకు ఆ పాపణ ఇట్లా చేస్తున్నారని చెప్పి మీడియా ముఖం ద్వారా వాళ్ళకందరికీ తెలియజేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి ఈరోజు అదే శ్రీనివాస్ సార్ గారు అంటారు ఒక వన్ సైడ్ రికార్డ్ చేసి నీ ద నీకు ఏమీ లేదు ఉండేది డాక్టర్ మధుసూదన్కి అంటారు సరే ఉండేది డాక్టర్ మధుసూదన్కి అన్నప్పుడు నాకు చూపించాలి కదండి ఎలా వచ్చింది చూపించండి సార్ ఏమొచ్చిందో చూపించాను సార్ అంటే ఒక వైట్ పేపర్ తీసుకుంటాడు ఒక పెన్ తీసుకుంటాడు ఈ విధంగా వచ్చింది ఈ విధంగా వచ్చింది అంటాడు సార్ ఇది విధంగా వచ్చిందని మీరు చెప్తున్నారు బాగుంది ఆ విధంగా వచ్చినది డాక్యుమెంట్ చూపించండి అంటే డాక్యుమెంట్ చూపించాడు రాత్రిలో నన్ను పదకొండు గంటల వరకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోపెట్టారండి రాత్రి పదకొండు వరకు ఆ రికార్డు చూస్తాం ఈ రికార్డు చూస్తామని నేను హైదరాబాద్లో ఉండేదని నన్ను పిలిపించి ఆయన ప్రభాకర్ సిఐ అండి ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి డాక్టర్ మధుసూదర్ని పిలిపించి శ్రీనివాస్ అప్పటి శ్రీనివాస్ ఎంఆర్ఓ డోర్ లేసి ఆ వీడియో కూడా నా దగ్గర ఉందండి ఇప్పుడు ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను కొద్దిసేపు ఉంటే ఆ వీడియోలు ఉన్నాయి ఆ సుమన్ అనే అబ్బాయి రైటర్కి నువ్వు డాక్యుమెంట్ చెయ్యి మేము చూసుకుంటామని చెప్పింటే నేను చేసినాను అని చెప్పి ఆ అబ్బాయి కూడా మాట్లాడినాడు ఇట్లా మీరు చూసుకుంటామని చెప్పి డాక్యుమెంట్ చేస్తే మా పరిస్థితులు ఏంటండి ఈరోజు కోట్లు విలువ వచ్చిందని ఆ అమ్మాయి వచ్చింది కబ్జా చేసి ఈరోజు ప్రెస్ పెట్టడానికి కూడా ఏంటంటే నా ల్యాండ్ నాకు ఎప్పటికైనా వస్తుంది ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా అది నా ల్యాండే ఈరోజు నేను సైట్లోకి పోయినా కూడా అది నా ల్యాండే కానీ నేను ఎందుకు వచ్చిన అంటే అమ్మాయి కబ్జా చేస్తుంది ఆ అమ్మాయిది కాదు ఈ ఆస్తి అని చెప్తున్నారు ఈ ఆస్తి నాది అని చెప్పి మీడియా మీడియా ప్రకారంతో నేను తెలియజేయాలని చెప్పి మీకు చెప్తున్నానండి అసలు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టారండి యాభై లక్షల లంచం తీసుకుందండి ఆమె తీసుకోలేదు అని మాట్లాడుతుంది అదే ఆ ప్రూఫ్ కూడా నా దగ్గర నాకు అక్కడ ఉన్న లోకల్ వీఆర్ఓలు నాకు చెప్పిందే అండి లోకల్ విఆర్ఓలు ఇలా జరుగుతుంది మేడం అని చెప్పి నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉండి నంది ప్యారడేలో కోటిన్నరబెట్టి ఇల్లుగా ఉంటుందండి ఆమె ఇదే సమస్యతోనే మళ్ళీ ఆమె మన మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నంద్యాలకి రావాలని చెప్పి సేత ప్రయత్నాలు చేసింది దీని గురించి ఇప్పుడు నా అక్కడికి పోయిన తర్వాత కూడా మహానందిలో ఇదే చేస్తుందండి ఆమె ఎన్ని ఎన్ని చేస్తుందో అదే శ్రీనివాస్ గారి పైన అప్పటి శ్రీనివాస్ గారి పైన రమాదేవి డిప్యూటీ తలసిన దారిపైన రిజిస్టర్ ఆఫీసు సుధా సుధామణి గారి పైన వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు ఎన్ని అక్రమంగా వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేసినారు ఎన్ని అక్రమంగా ఆన్లైన్ చేసినారు వాళ్ళ హిస్టరీ బయటికి తీస్తే వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తే నాలాంటి లాంటి బాధ్యతలు చాలామంది ఆనందపడతారండి చాలామంది కూడా బయటపడతారు అంత కుమ్మక్కయ్యి ఎంఆర్ఓ ఆఫీసు వాళ్ళ సొంత ఇంటిలాగా వాడుకున్నారండి వాళ్ళ నంద్యాల ఎంఆర్ఓ ఆఫీసు వైసీపీ ప్రభుత్వంలో అది వాళ్ళ ఇండ్లులాగా వాడుకున్నారు ఒక ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీస్ లాగా వాడుకోలేదు ఇప్పుడు ఎమ్మెల్యే ఇంటికి రావాలంటే ఎమ్మెల్యేకి చెప్పి రావాలా ఎమ్మెల్యే పిఎన్